ప్రస్తుత సీజన్లో పెయిన్ ఎలా ఉంటుంది అంటే కాళ్ళు లాగడాలు, చేతులు లాగడాలు, ఏ, లేదా షుగర్ పేషెంట్స్, వీటి మీద అసలు ఈ యొక్క వాతావరణం, పెయిన్స్ దాని మీద.
శీతాకాలంలో మనకి ఆల్రెడీ ఉన్న నొప్పులు, యూజువల్ గా మోకాళ్ళ నొప్పులు కానీ, నరాలు లాగడం కానీ, షుగర్ వల్ల డయాబెటిక్ న్యూరోపతి కానీ, ట్రైజెమినల్ న్యూరాలజీ, మోకాళ్ళ నొప్పులు కానీ, ఈ రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఇవన్నీ ఫ్లేర్స్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటాయండి. మనం దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ, డాక్టర్ని కలిసి డోస్ అడ్జస్ట్మెంట్ చేసుకుని, మనం ఆల్రెడీ ఉన్న నొప్పులకి కావాల్సిన నరాలకి ట్రీట్మెంట్, నర్వ్ బ్లాక్స్ చేయించుకోవడం వల్ల చాలా వరకు యూజ్ ఉంటుంది. శీతాకాలంలో చాలా వరకు నరాల నొప్పులు, నరాలు లాగడం, నరాలు గుంజడం, ఈ కీళ్ళవాతం ఉన్న వాళ్ళు, ప్లస్ ఈ ట్రైజెమినల్ న్యూరాలజీ, ముఖం నొప్పి, నర ముఖం ఇక్కడ తినడానికి కూడా ఇబ్బంది ఉంటుంది వాళ్ళకి, వాళ్ళైతే తీవ్రంగా ఇబ్బంది పడతారండి. ఈ ట్రైజెమినల్ న్యూరాలజీ ప్రత్యేకంగా ముఖం మీద ఉన్న నొప్పికి అయితే మనం స్పెసిఫిక్ గా దానికి నరానికి మనం టార్గెట్ చేసి ఇంజెక్షన్ చేస్తామండి. నేడు రేడియో ఫ్రీక్వెన్సీ నర్వ్ అబ్లేషన్ చేస్తాం. సో చేయడం వల్ల దానికి వాళ్ళకి నొప్పి నుంచి చాలా వరకు ఉపశమనం పొందుతారు. అండ్ ఈ కీళ్ళవాతం ఉంది వాటికి కూడా మనం మెడిసిన్స్ కంట్రోల్, డోసెస్ అడ్జస్ట్ చేసుకుని చేసుకోవడం వల్ల దానికి చాలా యూజ్ ఉంటుంది. చాలా వరకు అండి, చాలా ఎక్కువగా ఉంటుంది. బయటి చలిగాల్లో తిరగడం వల్ల వీటికి బాగా ఎక్కువ ఫ్లేయర్స్ రావడం కూడా, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ ఇవన్నీ చాలా ఎక్కువ జరుగుతుంది. అండ్ ఈ మోకాలు అరుగుదల వాళ్ళు ఆస్టియో ఆర్థరైటిస్ అవన్నీ కూడా మోకాలు బిగించిపోయి ఉండిపోయినట్టు ఇంట్లోనే చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా మంది ఆపరేషన్లు చేయించుకోలేక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మనం యూజువల్ గా ఈ stem cell therapy, platelet rich plasma therapy, radio frequency nerve ablation of genicular nerves అని చేస్తామండి. దానివల్ల మనకి మోకాళ్ళ నొప్పులు, ఆ నరాల నొప్పుల నుంచి చాలా వరకు వాళ్ళు నొప్పి నుంచి ఉపశమనం పొందుతారు. నొప్పి టాబ్లెట్లు, నొప్పి ఇంజక్షన్లు మింగకుండా మనం చాలా వరకు హెల్ప్ చేయొచ్చు. ఈ పెయిన్ కిల్లర్స్ బయట చాలా వరకు ఆర్ఎంపీలు, మెడికల్ షాపుల దగ్గర ఇవన్నీ వాడడం వల్ల వాళ్ళకి కిడ్నీ ప్రాబ్లమ్స్ లాంగ్ టర్మ్ లో అవి కూడా పనిచేయకపోవడం కూడా జరగడం జరుగుతుంది. అందుకనే యూజువల్ గా మన దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలా వరకు తిరిగి తిరిగి హాస్పిటల్స్ అన్ని తిరిగి మెడిసిన్స్ కూడా ఆపేసిన వాళ్ళు కూడా ఉన్నారు. మోకాళ్ళ వీల్ చైర్లు వచ్చి నుంచి వచ్చిన వాళ్ళు హ్యాపీగా వాళ్ళ పనుల వరకు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారండి. మెయిన్ నడుం నొప్పి అండి. ఈ మనకి ఉన్న ఇప్పుడున్న పరిస్థితుల్లో నడుం నొప్పి, సయాటికా ఉన్న వాళ్ళల్లో మనం నర్వ్ బ్లాక్స్ చేయడంతో దాని నుంచి మనకి మెడిసిన్స్ వాడడం, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ ఒకటే మనకి యూజువల్గా అందరికీ అడ్వైస్ చేస్తాం. ఏంటంటే వాళ్ళకి రెగ్యులర్ గా ఎక్సర్సైజులు చేయడం, వెయిట్ తగ్గడం, దీనివల్ల వాళ్ళు డెఫినెట్ గా లైఫ్ స్టైల్ యాక్టివిటీస్ మార్చుకోవడం వల్ల వాళ్ళు హెల్దీగా లివ్ చేయడానికి అండ్ టాబ్లెట్స్ కూడా మింగకుండా ఉంటున్నారు ఉంటారండి. శీతాకాలం, ఎండాకాలం తర్వాత కూడా డెఫినెట్ గా వాళ్ళ health, life style habits, life style modifications, regular గా ఎక్సర్సైజెస్ చేసుకోవడం, డాక్టర్స్ కన్సల్ట్ చేయడం చేయడంతో వాళ్ళు డెఫినెట్ గా ఏ సీజన్ అయినా హెల్దీగా హ్యాపీగా ఉండొచ్చు అండి.